అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహం మీకు ఎప్పటికీ ఉంటుంది. కర్కాటక రాశి వారికి 9 ఏళ్ల శని పోయి వారి జాతకంలో అద్భుతమైనటువంటి గడియలు రాబోతున్నాయి. ఇక వీరి టైం మొదలైందనే చెప్పుకోవాలి. వీరికి ఉన్న అన్ని కష్టాలు పోతాయా అన్నది ఈ వీడియోలో చూద్దాం, చివరి వరకు చూడండి. అలాగే భార్యాభర్తల సమస్యలు, ప్రేమించుకున్న వాళ్ళు విడిపోవటం, మళ్ళీ కలవాలనుకునేటువంటి వారికి స్త్రీ పురుష వశీకరణ ద్వారా 100% పరిష్కారం చూపబడును. సంతానం, ఆరోగ్యం, ఎలాంటి సమస్యకైనా గుప్తనిధి, చేతబడి నివారణలు ఎలాంటికైనా ఇక్కడ ఉన్న అఘోరా గురువు గారిని సంప్రదించండి. అక్కడున్న ఆయన నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యను పరిష్కారం చేసుకోండి. కర్కాటక రాశి వారికి 9 ఏళ్ల నుంచి పెద్దగా కలిసి వస్తుంది ఏం లేదు. వారు 10 రూపాయలు సంపాదిస్తే 15 రూపాయలు ఖర్చు అవుతుంది. మిగతా 5 రూపాయలు అప్పు తెచ్చి కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రక్రియ చేస్తూ ఉన్నారు. అప్పులు పాలైపోవటం, అప్పులు తీర్చడానికి చాలా ప్రయత్నాలు చేయడం, అందులో చాలా విఫలమవటం, కుటుంబంలో ఉన్నటువంటి బాధ్యతలు సమస్యలు పెరిగిపోవటం, అలాగే ఆర్థికంగా బలహీన పడిపోవడం లాంటివి ఈ కర్కాటక రాశికి 9 ఏళ్ల నుంచి జరుగుతున్నటువంటి ఒక ప్రక్రియ. మరి 9 ఏళ్ల నుంచి వీరికి అనుకూలంగా లేకపోవడం, వ్యాపారాల్లో కలిసి రాకపోవడం, చేసే పనిలో ముందుకెళ్ళలేకపోవడం లాంటివి విపరీతంగా జరుగుతూ ఉన్నాయి. మరి వీరికి ఎప్పుడు బాగుంటుంది, ఎలా కలిసి వస్తుంది, వీరి జీవితంలో ఎలా ముందుకెళ్తారు అన్నది తెలుసుకుందాం. అయితే వీరికి ఈ 9 ఏళ్ల నుంచి వీరు పడుతున్న బాధలకి కారణమైనటువంటి ఈ శని గ్రహ అన్నది వారి జీవితంలోంచి వెళ్ళబోతుంది. ఈ శని ప్రభావం అనేది ఎల్లనాటి శని 9 ఏళ్ళకి వీరిని వదిలిపెడుతుంది. కాబట్టి ఇప్పుడు వచ్చే అమావాస్య నుంచి వీరి జీవితంలో చాలా కొత్త మార్పులు అనేవి ప్రారంభమవుతాయి. ఈ అమావాస్య నుంచి వీరికి చీకట్లు తొలగి వీరి యొక్క జీవితంలో బంగారు భవిష్యత్తు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. మరి ఎలాంటి వీరికి అవకాశాలు వస్తాయి అంటే, వ్యాపార రంగాల్లో ఉన్నటువంటి వారికి వ్యాపారంలో విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుంది. ఉద్యోగాలు చేసేటువంటి వారికి ప్రమోషన్స్ వస్తాయి, జీతాలు కూడా పెరుగుతాయి. ఉద్యోగరీత్యా ఇతర దేశాలు వెళ్ళాలనుకునేటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు, మెరుగైన అవకాశాలు వస్తాయి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులకి మంచి ప్రమోషన్స్ వస్తాయి. వ్యాపారాల కోసం కొత్తగా పెట్టుబడుల కోసం బ్యాంకు లోన్లు పెట్టినా, అప్పులు అడిగినా రాక ఇబ్బంది పడేటువంటి వారికి రుణాలు వస్తాయి. అలాగే బ్యాంకు లోన్లు వస్తాయి, అద్భుతంగా జరుగుతుంది. వ్యవసాయం చేసేటువంటి వారికి మంచి దిగుబడి అనేది ఉంది.
మోటార్ ఫీల్డ్లో పనిచేసే ప్రతి ఒక్క సోదరుడికి మంచి లాభాలు చేకూరుకుంటాయి. వారు ఈ సంవత్సరం నూతనంగా వారు సొంత వాహనం తీస్తారు. ఆటో డ్రైవర్లు కానీ, వ్యాను, లారీ ఇలాగ ఇతర ఇతర డ్రైవర్స్ ఎవరైనా సరే మోటార్ ఫీల్డ్లో పనిచేసే వాళ్ళు నూతన వాహనం తీయాలన్న వారి కల నెరవేరుతుంది. అలాగే అప్పులన్నీ తీరుతాయి, బంగారం కొనుగోలు చేస్తారు. అలాగే స్థలాలు ఎప్పటి నుంచో కొనాలనుకున్నటువంటి ఇల్లులు కొంతమంది స్థలాల్లో ఇల్లులు కట్టించుకుంటారు. వీరికి అన్ని రకాలుగా అనుకున్న పనులు జరుగుతాయి. ఈ రాశి వారికి ఉన్న దరిద్రం అంతా తొలగి లాభాలు చేకూరుకుంటాయి. అలాగే నూతన కార్లు, బైక్లు ఇలా తీసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. స్టూడెంట్స్కి కూడా చదువులో మెరుగైన ఫలితాలు కనబడతాయి. చాలా చురుగ్గా ఉండడం, తెలివిగా ఉండడం లాంటివి జరుగుతాయి. ఆరోగ్య విషయంలో కూడా ఆరోగ్య సమస్యలన్నీ పోయి ఆరోగ్యపరంగా వారు చాలా సంతోషంగా ఉంటారు. అలాగే ఆరోగ్య సమస్యలన్నీ కూడా తొలగి ఉపశమనం పొంది చాలా బాగుంటారు. ఈ కర్కాటక రాశిలో వీరికి అన్ని విజయాలు చేకూరుకునేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వీరిని అవమానించిన వారే వీరిని గౌరవిస్తారు. అలాగే వ్యాపారాలలో కూడా విపరీతమైనటువంటి ధనలాభం అనేది కలుగుతుంది. మీరు గతంలో చేతికి మీ స్నేహితులను, బంధువులను నమ్మి రుణాన్ని అప్పుగా ఇచ్చినటువంటి డబ్బు తిరిగి రావటం కష్టం అని వదిలేసుకున్నటువంటి డబ్బు కూడా మీకు ఖచ్చితంగా కలిసి వస్తుంది. మీరు నడుస్తూ నడుస్తూ ఉండగా కాలుకి ఏదైనా తగిలింది అని మీరు చూస్తే మీకు అక్కడ అదృష్టం బాగుండి విలువైన వస్తువులు దొరుకుతాయి. అంటే ఒక ఉదాహరణకి చెప్తున్నాను, మన అదృష్టం బాగుంటే కాలుకి బంగారు తీగ దొరుకుతుంది అని పెద్దలు చెప్తుంటారు. అలాగా మీరు ఎటు పోయినా కూడా మంచి అభివృద్ధి చెందుతారన్నది నా ఉద్దేశం. మీకు ఎటువంటి సమస్యలున్నా, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, సంతానం చేతబడి నివారణ, గుప్త నిధులకి కాల్.